మీరు ఒక లైన్ కూర్చోండి, వాళ్ళు చిన్న పిల్లలు ఒక లైన్ కూర్చోండి.
ఏంటి వాడేది ఇదిరా.
బాబు ఇక్కడికి రావా? జరుగట్లా అని
యెషయా గ్రంథం 44వ అధ్యాయము మొదటి వచనం. నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు వినుము. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరూను భయపడకుము. నేను దప్పి కలిగిన వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదింతును. సంతానము దేవుడిచ్చు బహుమానం గనుక దేవుడిచ్చు బహుమానమును దేవుని కొరకు పెంచాలి. సమూయేలు గురించి మనకు అనేకమైన మాటలు మనకు దొరుకుతాయి. బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉండెను. బాలుడగు సమూయేలు దేవుని మందిరానికి వస్తానే వాడు అక్కడనే యెహోవాకు మ్రొక్కెను అనే మాట మనం చూస్తాం. బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండి ఎదుగుచూ ఉండెను. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉండెను. తరువాత ఈ పట్టణములో ఒక దైవజనుడు ఉన్నాడు. అతడు బహుఘనుడు. అతడు చెప్పు మాటలలో ఏదియు తప్పిపోలేదు. సమూయేలును గురించి కీర్తనలో మరొక మాట ఉంది. ఆయన నామములో ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను అనే మాటను బట్టి మనం ప్రభువును స్తుతించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఇదిగో ఈ బాలును బట్టి, తల్లిదండ్రులను బట్టి, అలాగే సోదరి బట్టి మీకు స్తోత్రములు. ఈ అబ్బాయి జీవితంలో పుట్టిన మొదలుకొని నాటి వరకు మీ కృపాక్షేమాలు ఉంచి మరో నూతన సంవత్సరాన్ని, భవిష్యత్తును బహుమానంగా ఇచ్చారు, మీకు స్తోత్రం.
పక్షిరాజు గమనం వలె మేలుతో నీ హృదయమును తృప్తిపరచెదను అన్నారు. ఆ బాలుడు ఎదుగుచున్నప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను అనే మాటను బట్టి నీకు స్తోత్రం. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అన్నారు. ఈ పిల్లవాని జీవితంలో మీ కృపకార్యములు సండే స్కూల్ నడిపిస్తున్న రత్నకుమార్, కల్లమ్మ, కుమారుడు, కుమార్తె బృందాన్ని బట్టి మీకు స్తోత్రం. వీరి యొక్క తల్లిదండ్రులను బట్టి కూడా మీకు స్తోత్రం. దీవించండి. బాల్యంలోనే వీరు నీలో ఉండి ఎదుగునట్లుగా మీ కృపను దయచేయండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేయుచున్నాం తండ్రి, ఆమేన్. Okay, stop it.
To you.
మీ ఇద్దరు తల్లిదండ్రులు పట్టుకొని కేక్
Birthday to you.
పట్టుకోండి.
Many more.
అది ఫోటోలు కొట్టండి. అది అట్లా అటు చూడండి, అటు చూడండి. అది డాడీకి, డాడీకి. అది అటు చూడు, అటు చూడు, అటు చూడు. అది మళ్ళీ మమ్మీకి, మమ్మీ మమ్మీ అను. అది అటు చూడు, అటు అటు చూడు. అది అదే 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 అదే. ఇప్పుడు నేను ఇంకది నాదంతా వెరైటీలే. Okay madam, Sunday school madam, madam రండి, మేడం రండి మేడం.
తిరిగి.
మేడం మేడం అది ఓకే. ఇంకా మీరు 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 రండి, ఒక్కొక్కరు రండి ఇంకా.
నువ్వు పెట్టు ఆంటీకి.
నీ ఫోన్తో ఒక ఫోటో తీ. నేను పోతా.
నాదంతా వెరైటీలే. Okay. Madam, Sunday school madam, madam రండి, మేడం రండి మేడం.
తిరిగి.
మేడం, మేడం అది.
నువ్వు పెట్టు ఆంటీకి.
మీరు రండి, ఒక్కొక్కరు రండి ఇంకా.